హైదరాబాద్ ఓపెనర్లు మరోసారి రెచ్చిపోయారు. ఫలితంగా సన్ రైజర్స్ హైదరాబాద్ తొమ్మిది పాయింట్ ఎనిమిది ఓవర్లోనే నూట అరవై ఎనిమిది పరుగులు సాధించింది. అదేవిధంగా సునాయాసమైన విజయాన్ని చేకూర్చుకుంది. జట్టు ఎడమ చేతి వాటం ఓపెనర్స్ అద్భుతమైన ఓపెనింగ్ అందిస్తున్నారు ఈ సీజన్లో. ఈ మ్యాచ్లో ముఖ్యంగా ట్రావిస్ హెడ్ ముప్పై బంతుల్లో ఎనభై తొమ్మిది పరుగులు చేశాడు. అందులో ఎనిమిది ఫోర్లు, ఎనిమిది సిక్స్లు ఉన్నాయి. అసలు ట్రావిస్ హెడ్ బ్యాటింగ్ చేసేటప్పుడు ఫస్ట్ సింగిల్ తను ఎప్పుడు తీసుకున్నాడో తెలుసా? అరవై నాలుగో పరుగు దగ్గర తను ఫస్ట్ సింగిల్ తీసుకున్నాడు. అంటే అరవై నాలుగు పరుగుల వరకు కూడా తను కేవలం ఫోర్లు సిక్సర్లతోనే స్కోర్ నమోదు చేసుకున్నాడు. తన హాఫ్ సెంచరీ కూడా ఒక్క సింగిల్ కూడా లేకుండా ఓన్లీ బౌండరీస్తో నమోదు చేయడం ఇది ఒక హిస్టారికల్ స్కోర్ అనేది నమోదు చేశాడు. ఇక మరో పక్క అభిషేక్ శర్మ, తను ఓపెనర్, తను కూడా ఏం తక్కువ తినలేదన్నట్టు అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు. ఇరవై ఎనిమిది బంతుల్లో డెబ్బై ఐదు పరుగులు చేశాడు. జనరల్గా మనం ఏం చేస్తామంటే ఒక ఓపెనర్ బాగా ఆడితే ఇంకో ఓపెనర్ వాళ్ళకి సహకరించడం, సింగిల్ తీసేయడం, అలాంటి మ్యాచెస్ అయితే చూస్తాం. కానీ నిన్నటి మ్యాచ్లో ఎప్పుడూ లేని విధంగా రెండిటు ఇద్దరికి ఇద్దరు ప్లేయర్స్ కూడా అద్భుతంగా అరౌండ్ త్రీ హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో ఆడిన విధానం చూస్తే చాలా అద్భుతం అని చెప్పి చెప్పాలి. ఇక రీసెంట్గా ఈ మ్యాచ్ విన్ అయిపోయిన తర్వాత రోహిత్ శర్మ స్పందించాడు. రోహిత్ శర్మ స్పందిస్తూ తను ఎన్నోసార్లు బ్యాటింగ్ చేశాను, కానీ ఇలాంటి విధ్వంసం అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే తొమ్మిది పాయింట్ ఎనిమిది ఓవర్లోనే నూట అరవై ఏడు పరుగులు చేయగలిగిందంటే ఇలాంటి లక్ష్య ఛేదన మరొకటి నమోదు అయిద్దా లేదా అన్నది అనుమానమే. ఎందుకంటే అలాంటి లక్ష్య ఛేదన అయితే జరిగింది. ఒక్క వికెట్ కూడా పడకుండా కేవలం సిక్స్లు ఫోర్లతోనే స్కోర్ అనేది నమోదు చేయడం అనేది చాలా అద్భుతం అని చెప్పాలి. నేను మ్యాచ్ చూసేటప్పుడు నాకే గూస్ బంప్స్ వచ్చినాయి అన్నట్టు రోహిత్ శర్మ స్పందించాడు. తను ఇంకా మాట్లాడుతూ ఈసారి ఖచ్చితంగా టైటిల్ కొట్టడానికి ఎలిజిబిలిటీ ఉన్న జట్టు ఎస్ఆర్హెచ్ అని, ఖచ్చితంగా కొడుతుంది అన్న ప్రిడిక్షన్ కూడా ఇచ్చాడు. ఈ మాట మీరు ఏకీభవిస్తారా లేదా అన్నది మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా యాక్సెప్ట్ చేస్తే ఒక లైక్ అయితే కొట్టండి.